Sixth class maths third chapter సంఖ్యలతో ఆడుకుందామా అనేది చెప్పుకుంటున్నాము. అయితే లాస్ట్ క్లాస్లో మనము త్రీ పాయింట్ వన్తో పాటు మనము ఇంట్రడక్షన్ భాజనీయత సూత్రాలు చెప్పుకొని త్రీ పాయింట్ వన్ లోపల మనం first problem, second problem, third problem చూసుకున్నాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ లోపలికి వెళ్తే మనకు సిక్స్త్ క్లాస్ ఫస్ట్ చాప్టర్ నుంచి ఇప్పటివరకు జరిగిన అన్ని వీడియోస్ ఉంటాయి, ఒకసారి వాటిని చూడండి. నెక్స్ట్ ఈ రోజుటి క్లాస్లో మనం త్రీ పాయింట్ వన్ మొత్తం కంప్లీట్ చేసుకుందాము. నెక్స్ట్ చూడండి, మనకు ఫోర్త్ ప్రాబ్లం కదా, ఒకసారి ఫోర్త్ ప్రాబ్లం చూడండి. మనకి one comma nine comma eight comma అంకెలను ఒక్కసారి మాత్రమే ఉపయోగిస్తూ రాయగల మూడు అంకెల సంఖ్యలను రాయండి. ఈ సంఖ్యలు తొమ్మిదిచే నిశ్శేషంగా భాగించబడతాయో లేదో పరిశీలించండి. దీని సొల్యూషన్ చూద్దాం.
మనకు లెక్కలో వన్ నైన్ ఎయిట్ అనే మూడు వేరు వేరు ఇచ్చిండు. అయితే ఈ అంకెలను ఒక్కసారి మాత్రమే ఉపయోగిస్తూ మనము మూడు అంకెల సంఖ్యలు రాయాలి. ఆ ప్రకారంగా తీసుకుంటే ఇక్కడ చూడండి, మనము మూడు అంకెల సంఖ్యలు మనకు ఈ బిగ్ నెంబర్ నైన్ ఉంది కదా, నైన్ ఎయిట్ వన్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ one ఒక నెంబర్ అవుతుంది. తర్వాతకి ఎయిట్ నైన్టీన్ అనేది ఒక నెంబర్ అవుతుంది. తర్వాతకి వన్ నైన్ ఎయిట్ అంటే one hundred and ninety eight అనేది ఒక సంఖ్య. ఇలా మనం మనం మూడు మూడు అంకెలు తీసుకున్నాం. తీసుకున్నాక దీని ఏమన్నారు అంటే నైన్ తోట ఇవన్నీ మనకు క్యాన్సిల్ అవుతాయా లేవా, నిశేషంగా భాగించబడుతుందా లేదా అనేది చెక్ చేయాలి. అంటే ఇక్కడ చూడండి, ఫస్ట్ మనము నైన్ ఎయిటీ వన్ తీసుకుందాం. తీసుకొని మనం నైన్తో ఫస్ట్ చేయాలంటే ఆ మొత్తం చేయాలి కాబట్టి మనము అంకెల మొత్తం తీసుకుంటే nine plus eight plus one తీసుకుంటే ఎయిటీన్ వచ్చింది. అంటే ఈ ఎయిటీన్ అనేది మనకు తొమ్మిది చేత నిశేషంగా భాగించబడుతుంది. కాబట్టి నైన్ ఎయిటీ వన్ అనేది నైన్ చే భాగించబడుతుంది అనమాట. ఇది మనకు దీంట్లో ఒకటి అయిపోయింది. నెక్స్ట్ మిగిలినవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండు చూద్దాం. దాంట్లో ఫస్ట్ చూడండి, ఎయిట్ నైన్టీన్ అనేది అంకెల మొత్తం తీసుకుంటే సేమ్ దానికి ఎయిటీన్ వస్తుంది. అదేవిధంగా నా one hundred and ninety eight తీసుకున్న అంకెల మొత్తం తీసుకుంటే ఎయిటీనే వచ్చింది. అంటే ఇది నైన్ తోటి నిశేషంగా భాగించబడుతుంది, ఎయిటీన్ కూడా నైన్ తోట నిశేషంగా భాగించబడుతుంది. అంటే ఎయిట్ హండ్రెడ్ అండ్ నైన్టీను అదేవిధంగా మనకు one hundred and ninety eight అనేటివి ఇవి రెండు కూడా మనకు తొమ్మిది చేత నిశేషంగా భాగించబడతాయి. ఇది fourth problem.
Next fifth problem చూడండి. మనకి two comma three comma five comma six comma nine అంకెలలో మనకి twelve thousand three hundred and forty ఫైవ్ను నిశేషంగా భాగించే వాటిని రాయండి. మళ్ళీ కింద చూడండి, twelve thousand three hundred and forty ఫైవ్ను వెనక నుండి వరుస క్రమంలో రాయగా ఏర్పడిన సంఖ్య. వరుస క్రమము వెనక నుంచి అంటే మనకు five four three two one వస్తుంది. అంటే మనకు fifty four thousand three hundred and twenty one వస్తుంది. ఆ వాల్యూని కూడా మనము two comma three comma five comma six comma నైన్లలో ఏవి నిశేషంగా భాగిస్తాయో తెలుపమంటున్నాడు.
అయితే ఫిఫ్త్ ప్రాబ్లం ఏమన్నాడు, మనకు ట్వెల్వ్ థౌజండ్ మనకు three hundred and forty five ఉంది. ఈ నెంబర్ను ఇవి భాగిస్తాయా లేదా అని ఒక్కొక్క దాంతో చెక్ చేయమన్నాడు. అలా చెక్ చేసినాక మళ్ళీ ఏమంటున్నాడు, ఈ నెంబర్లను రివర్స్ చేసుకొని చెక్ చేయండి అని చెప్తున్నాడు.
ఫస్ట్ మనము ఇదే డిజిట్ని యాజ్ టీజ్ వేసుకొని ఒక్కొక్క దాంతో చెక్ చేసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ట్వెల్వ్ థౌజండ్ థర్టీ ఫైవ్ అనేది టూ తోటి భాగిస్తుందా లేదా అనేది కనుక్కోవాలి. మనం టూతో భాగిస్తుందా లేదా కనుక్కోవాలంటే రెండు యొక్క భాజనీయత సూత్రాలు చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాము మనం ఏమని అంటే ఒకట్ల స్థానం లోపల మనకు సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే ఆ డిజిట్ మొత్తము మనకు రెండు చేత నిశేషంగా భాగించబడుతుంది అని మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ మనకు ఐదు ఉంది. ఈ ఐదు ఉంది అంటే ఫైవ్ అనేది మనకు రెండు యొక్క భాజనీయత సూత్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ వాల్యూ భాగించబడదు. కాబట్టి మనము ఇది ట్వెల్వ్ థౌజండ్ మనకి త్రీ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ అనేది రెండు తోట నిశేషంగా భాగించబడదు అనేది నోట్ చేసుకోవాలి. ఇది రెండు కంప్లీట్ అయింది. నెక్స్ట్ త్రీని తీసుకోవాలి. ఈ త్రీని తీసుకొని ఈ డిజిట్ మొత్తాన్ని చెక్ చేయాలి. తీసుకున్నప్పుడు మనం మూడు యొక్క భాజనీయత సూత్రాలు చెప్పుకున్నప్పుడు మనం ఇచ్చిన సంఖ్య యొక్క అంకెమూలం కనుక్కోవాలి. అలా అంకెమూలం కనుక్కున్నప్పుడు చూడండి, నేను ఇక్కడ మొత్తం థీరీ రాయలేదు, షార్ట్గా చేసుకుంటూ పోయినా చూడండి. ఇక్కడ మనకు one plus two plus three plus four plus five చేస్తే మనకు ఫిఫ్టీన్ వచ్చింది. ఈ ఫిఫ్టీన్ అనేది మనకు మూడుతోటి నిశేషంగా భాగించబడుతుంది. అంటే మూడుతోటి భాగిస్తుంది కదా, భాగిస్తుంది కాబట్టి మూడుతోటి నిశేషంగా భాగించబడుతుంది అని రాసుకోవాలి. నెక్స్ట్ టూ అయింది, త్రీ అయిపోయింది. నెక్స్ట్
ఫైవ్తో చూడాలి. ఫైవ్తో చూసినప్పుడు చూడండి, మనకు ఐదు యొక్క భాజనీయత సూత్రాన్ని తీసుకున్నట్లయితే మనకు ఒకట్ల స్థానం లోపల మనకు సున్నా కానీ ఐదు కానీ ఉండాలి. ఆ ప్రకారంగా తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఉన్న డిజిట్లు అంటే twelve thousand three hundred forty five లోపల ఒకట్ల స్థానం లోపల మనకు ఫైవ్ ఉంది కాబట్టి ఇది మనకు ఫైవ్ తోటి నిశేషంగా భాగించబడుతుంది కాబట్టి మనం భాగిస్తుందని రాసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు టూ అయిపోయింది, త్రీ అయిపోయింది, ఫైవ్ అయిపోయింది. నెక్స్ట్ సిక్స్. సిక్స్కి మనము భాగించబడుతుందా లేదా కనుక్కోవాలంటే మనం ఆరు యొక్క భాజనీయత సూత్రం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం ఏమని, అది రెండు మూడుల చేత నిశేషంగా ఆ వాల్యూ భాగించబడితే మనకు ఆరు చే కూడా ఆ వాల్యూ నిశేషంగా భాగించబడుతుందని చెప్పుకున్నాం. కాకపోతే ఇక్కడ మనకు రెండు చేత నిశేషంగా భాగించబడలేదు, కానీ మనకు మూడు తోటి నిశేషంగా భాగించబడింది. అంటే ఇవి రెండు సాటిస్ఫైడ్ అంటే రెండు దానిలతోటి మనకు భాగించబడితేనే ఆరు భాగించబడుతుంది. ఇక్కడ బా మనకు రెండు తోట భాగించబడలేదు కాబట్టి మనకి ఇచ్చిన వాల్యూ కూడా ఆరు చేత నిశేషంగా భాగించబడదు. ఇది మనకు ఆరు యొక్క భాజనీయత సూత్రం. నెక్స్ట్ తొమ్మిది తోటి మనము ఈ వాల్యూస్ని నిశేషంగా భాగిస్తుందా లేదా చూసుకున్నట్లయితే మనము సేమ్ దీని అంకెమూల్యం తీసుకోవాలి. అంకెమూల్యం తీసుకున్నప్పుడు మనకు one plus two plus three plus four plus five చేస్తే మనకు ఫిఫ్టీన్ వస్తుంది. ఈ ఫిఫ్టీన్ అనేది మనకి తొమ్మిది తోటి భాగించబడదు. మనకు నైన్ టేబుల్లో తొమ్మిది వస్తుందా అంటే ఎక్కడ మనకు తొమ్మిది అనేది రాదు కాబట్టి తొమ్మిది తోటి నిశేషంగా భాగించబడదు. ఇప్పుడు చూడండి మనకు ఏంది అంటే మనకు నెక్స్ట్ ఇవి రివర్స్ చేసుకొని చేయాలి. అంటే మనకు five four three two one వేసుకొని చేయాలి. అప్పుడు అలా అన్నప్పుడు మనకు fifty four thousand three hundred twenty one వస్తుంది. ఈ ఒక్కొక్క దాంతో చెక్ చేయాలి. మనము ఇందాక ఇక్కడ చేసాం కాబట్టి ఇక్కడ మనకి ఈజీగా అయిపోతుంది. అంటే ఈ వాల్యూ మనం అంకమూలం చేసినప్పుడు మనకు ఫిఫ్టీన్ వచ్చినప్పుడు మనకి టూతో భాగించబడదు, ఎందుకంటే ఇది ఒకట్ల స్థానం లోపల మనకు వన్ ఉంది కాబట్టి టూతో పోదు.
ఫైవ్తో తీసుకున్నప్పుడు మనకు ఫైవ్ కూడా ఏమవుతుంది అంటే ఒకట్ల స్థానంలో జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలి, పోదు కాబట్టి ఇది కూడా ఐదుతో నిశ్శేషంగా భాగించబడదు. ఆరు ఆరును మనము మూడుతోటి నిశ్శేషంగా భాగిస్తుంది కానీ రెండుతో భాగించబడదని చెప్పుకున్నాం కాబట్టి ఆరు కూడా సాటిస్ఫైడ్ కాదు. నెక్స్ట్ తొమ్మిది తీసుకుంటే సేమ్ మనకు తొమ్మిది కూడా నిశ్శేషంగా భాగించబడదు. కాబట్టి మనం డైరెక్ట్ ఇంత స్టెప్ వేయకుండా మనకు two comma five comma six comma nine అనేటివి మనకు fifty four thousand three hundred and twenty one అనేది ఖచ్చితంగా భాగించబడవు లేకపోతే విభజించబడవు అనేది నోట్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనకు ఈ ఈ వాల్యూ అనేది దేనితో సాటిస్ఫైడ్, ఏ వాల్యూను నిశ్శేషంగా భాగిస్తుంది అంటే మనము మూడుతో తీసుకున్నప్పుడు మనకు fifty four thousand three hundred twenty one అనేది ఖచ్చితంగా భాగిస్తుంది. ఎలా అంటే వీటి అంకె మొత్తము అంకెమూల మొత్తం తీసుకున్నట్లయితే మనకి ఎంత వస్తుంది, ఫిఫ్టీన్ వస్తుంది. ఈ ఫిఫ్టీన్ అనేది మనకు మూడు యొక్క గుణకం కదా, ఈ మూడు యొక్క గుణకం కాబట్టి ఇది అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అనేది గుర్తుంచుకోవాలి. ఇది ఫిఫ్త్ ప్రాబ్లం.
నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. మనకు మూడు కామ నాలుగు కామ ఐదు అంకెలను ఉపయోగించి రాయవీలగు రెండు అంకెల సంఖ్యలను రాయండి. ఆ సంఖ్యలు రెండు కామ మూడు కామ ఐదు కామ ఆరు మరియు తొమ్మిదిలచే నిశ్శేషంగా భాగించబడతాయో లేదో పరిశీలించండి అంటున్నాడు.
ఇక్కడ చూడండి, మనకు త్రీ ఫోర్ ఫైవ్లతో ఏర్పడిన రెండు అంకెల సంఖ్యలు. ఇంతకుముందేమో మనకు మూడు అంకెల సంఖ్యలు ఇచ్చిండు. ఇలా రెండు అంకెల సంఖ్యలు తీసుకుంటే ఫస్ట్ మనకు త్రీ ఫోర్ వస్తుంది, తర్వాతకు త్రీ ఫైవ్ వస్తుంది, నెక్స్ట్ ఫోర్ ఫైవ్ వస్తుంది, ఫోర్ త్రీ వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఫైవ్తో తీసుకుంటే ఫైవ్ త్రీ ఫైవ్ ఫోర్ అనేవి వస్తాయి. ఇంకేమైనా రా రాయడానికి చాయిస్ ఉన్నాయా అంటే ఏం లేదు. ఈ వచ్చిన సంఖ్యలను ఈ సంఖ్యలతోట నిశ్శేషంగా భాగించబడతాయా లేవో ఒక్కొక్క దాన్ని మనం చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మనము ఫస్ట్ థర్టీ ఫోర్ తీసుకుందాం. ఈ థర్టీ ఫోర్ తీసుకొని ఈ డిజిట్స్ అన్నిటిని కలిపి మనం నిశ్శేషంగా భాగిస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ పోదాం. ఇక్కడ చూడండి, థర్టీ ఫోర్ అనేది రెండు చేత భాగించబడుతుందా అంటే భాగించబడుతుంది. ఎందుకు అంటే ఒకట్ల స్థానంలో నాలుగు ఉంది కాబట్టి ఇది రెండు చే నిశ్శేషంగా భాగించబడును. నెక్స్ట్ థర్టీ ఫోర్ అనేది ఉంది. ఈ థర్టీ ఫోర్ అనేది త్రీతో భాగించబడుతుందా అంటే మనం అంకెల మొత్తం తీసుకున్నప్పుడు సెవెన్ అవుతుంది. సెవెన్ అనేది మనం మూడు చే నిశ్శేషంగా భాగించబడదు కాబట్టి మనకు థర్టీ ఫోర్ అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ ఇప్పుడు టూ అయింది, త్రీ అయింది, నెక్స్ట్ ఫైవ్ ఉంది. ఫైవ్ని తీసుకున్నట్లయితే మనం ఒకట్ల స్థానంలోని ఫైవ్కి ఏం చెప్పుకున్నాం, జీరో కానీ ఫైవ్ కానీ ఉండాలన్నాం. ఇక్కడ జీరో లేదు, ఫైవ్ లేదు. సో సో మనకు ఈ థర్టీ ఫోర్ అనేది ఐదు చే నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ సిక్స్తో తీసుకున్నట్లయితే మనకు సిక్స్ కండిషన్స్ ఏముంటాయి, మనకి టూతో కానీ త్రీతో కానీ రెండింటితోటి నిశ్శేషంగా భాగించబడితేనే మనకు సిక్స్ సాటిస్ఫైడ్ అవుతుంది. కానీ ఇక్కడ మనకు టూతో మనకు భాగించబడింది కానీ త్రీతో భాగించబడిందా, భాగించబడలేదు కాబట్టి ఆరు చేత నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ తొమ్మిది చేత కూడా నిశ్శేషంగా భాగించబడదు. ఎందుకు అంటే అంకెల మొత్తము మనకు త్రీ ప్లస్ ఫోర్ చేస్తే సెవెన్ అవుతుంది. ఈ సెవెన్ అనేది మనకు తొమ్మిది చేత నిశ్శేషంగా భాగించబడదు కాబట్టి మనకు ఈ థర్టీ ఫోర్ అనేది తొమ్మిదితోటి పోదనమాట. అంటే ఈ థర్టీ ఫోర్ని తీసుకున్నప్పుడు మనకి ఏ దాంట్లో భాగించబడింది అంటే ఓన్లీ రెండు చేత మాత్రమే భాగించబడింది. మిగిలిన మూడు, ఐదు, ఆరు, తొమ్మిదిల చే మాత్రం భాగించబడలేదు. ఇప్పుడు మనకు థర్టీ ఫోర్ కంప్లీట్. ఇదే విధంగానే మిగతావి కూడా చేయాలి. అంటే ఇప్పుడు థర్టీ ఫైవ్ తీసుకున్నాం. ఈ థర్టీ ఫైవ్ను టూ తోటి, త్రీ తోటి, ఫైవ్ తోటి, సిక్స్ తోటి, నైన్ తోటి మనం భాగిస్తుందా లేదా చెక్ చేయాలి. అలా అన్నప్పుడు థర్టీ ఫైవ్ను టూ చే భాగించబడదు. ఎందుకు అంటే ఒకట్ల స్థానంలో ఫైవ్ ఉంది కాబట్టి భాగించబడదు. నెక్స్ట్ త్రీతో చేసుకున్నప్పుడు త్రీ ప్లస్ ఫైవ్ మనం అంక మొత్తం చేస్తే ఎయిట్ వస్తుంది. ఎయిట్ అనేది మూడుతో పోతుందా? పోదు. కాబట్టి ఇది కూడా మూడు చేత భాగించబడదు. నెక్స్ట్ ఫైవ్ చే తీసుకున్నప్పుడు పోతుంది. ఎందుకు అంటే ఒకట్ల స్థానంలో ఫైవ్ ఉంది కదా, మనకు ఫైవ్ కండిషన్ ఏముంటుంది? జీరో కానీ ఫైవ్ కానీ ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ ఫైవ్ ఉంది కాబట్టి మనకు థర్టీ ఫైవ్ అనేది ఫైవ్ చేత నిశ్శేషంగా భాగించబడును అనమాట. నెక్స్ట్ సిక్స్ తీసుకున్నాం. సిక్స్ తీసుకున్నప్పుడు మనకు సెకండ్ కండిషను, థర్డ్ కండిషన్ రెండు ఓకే అయితేనే సిక్స్ నిశ్శేషంగా భాగించబడును. ఇవి రెండు ఇక్కడ సాటిస్ఫైడ్ కాలేదు కాబట్టి థర్టీ ఫైవ్ అనేది ఆరు చేత నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ థర్టీ ఫైవ్ అనేది మనకు నైన్ చేత కూడా భాగించబడదు. ఎందుకంటే ఫైవ్ ప్లస్ త్రీ వేసి మనకు ఎయిట్ రావడం జరుగుతుంది. ఎయిట్ అనేది మనకు తొమ్మిది చేత భాగించబడదు. అంటే ఇక్కడ మనం థర్టీ ఫైవ్ని తీసుకున్నప్పుడు మనకు ఓన్లీ ఫైవ్తో మాత్రమే భాగించబడుతుంది, మిగిలిన వేటితోటి నిశ్శేషంగా భాగించబడదు అనమాట. ఇది థర్టీ ఫైవ్. నెక్స్ట్ ఫార్టీ త్రీని కూడా సేమ్ ఇదే విధంగా తీసుకున్నట్లయితే మనకు ఫార్టీ త్రీ ఇక్కడ రెండు ఉంది కదా, మూడు ఉంది. మూడు అంటే ఒకట్ల స్థానం లోపల ఇది రెండు చే భాగించబడదు. అదేవిధంగా మూడు చే కూడా భాగించబడదు. ఎందుకంటే ఈ అంకెల మొత్తం తీసుకుంటే సెవెన్ వస్తుంది. ఈ సెవెన్ అనేది మూడు చేత నిశ్శేషంగా భాగించబడదు. ఇక్కడ మనకు రెండు సాటిస్ఫైడ్ కాలేదు కాబట్టి ఆరు చే కూడా ఇది నిశ్శేషంగా భాగించబడదు. మళ్ళీ ఐదు తీసుకున్నాం. ఐదు తీసుకున్నప్పుడు ఇక్కడ ఒకట్ల స్థానం లోపల మనకు జీరో కానీ ఫైవ్ కానీ లేదు కాబట్టి ఇది ఐదు చే కూడా భాగించబడదు. ఇక్కడ తొమ్మిది ఉంది. ఇవి రెండు చేస్తే అంకె మధ్యమం సెవెన్ వస్తుంది. సెవెన్ అనేది కూడా తొమ్మిది చే భాగించబడదు. అంటే ఈ ఫార్టీ త్రీ అనేది ఇక్కడ నోట్ చేసుకోండి, మనకు రెండుతో కానీ మూడుతో కానీ ఐదు కానీ ఆరు కానీ తొమ్మిది కానీ ఏ దానితోటి మనకు భాగించబడలేదు. ఇక్కడ మనం పైన తీసుకున్న దాంట్లోనేమో ఏదైనా ఒక దాంట్లోనైనా నిశ్శేషంగా భాగించబడింది, కానీ ఫార్టీ త్రీ మాత్రము ఏ దానితోటి నిశ్శేషంగా భాగించబడలేదు అనేది గుర్తుంచుకోవాలి. మీకు ఇక్కడ ఫాస్ట్ ఎందుకు చెప్పానంటే ఇక్కడ ఆల్రెడీ మీకు అర్థమవుతుంది ఉద్దేశంతో ఫాస్ట్గా చెప్పడం జరిగింది. చూడండి, ఈ ఫార్టీ త్రీ ఇక్కడ ఇచ్చిన ఏ దాంట్లతోటి నిశ్శేషంగా భాగించబడదు. నెక్స్ట్ మనకి ఇక్కడ ఫార్టీ త్రీ అయిపోయింది. నెక్స్ట్ ఏముంది? ఫార్టీ ఫైవ్ ఉంది. ఈ ఫార్టీ ఫైవ్ని తీసుకున్నట్లయితే చూడండి, రెండుతో చేస్తే మనకు నిశ్శేషంగా భాగించబడదు, ఎందుకంటే ఒకట్ల స్థానంలో ఐదు ఉంది. మూడుతో చూసినప్పుడు వీటి అంకం మొత్తం ఎంత అవుతుంది? ఫోర్ ప్లస్ ఫైవ్ చేస్తే నైన్ అవుతుంది. నైన్ అనేది త్రీ చే నిశ్శేషంగా భాగించబడుతుంది కాబట్టి ఇది ఫార్టీ ఫైవ్ అనేది మూడు చే కూడా నిశ్శేషంగా భాగించబడుతుంది. మరి ఫైవ్ చే కూడా భాగించబడుతుంది, ఎందుకంటే ఒకట్ల స్థానంలో ఫైవ్ ఉంది కాబట్టి
ఫైవ్ చేత కూడా నిశేషంగా భాగించబడును. మరి సిక్స్ చేత అవుతుందా అంటే కాదు, ఎందుకంటే ఇక్కడ మనకు రెండు చేత భాగించబడలేదు కాబట్టి మనకు మూడు చేత భాగించబడింది. కాకపోయినా మనకు రెండుతో భాగించబడలేదు కాబట్టి ఆరు చేత కూడా భాగించబడదు. నెక్స్ట్ నైన్ తోటి చూస్తే మనకు ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత అవుతుంది? నైన్ అవుతుంది. అంటే నైన్ అనేది నైన్ చేత నిశేషంగా భాగించబడుతుంది కదా, పడుతుంది కాబట్టి మనకు తొమ్మిది చేత ఫార్టీ ఫైవ్ అనేది నిశేషంగా భాగించబడుతుంది. ఇది forty five. Next fifty three చూడండి. అంటే దీంట్లో ఏమేమి ఉన్నాయి అంటే మనకు త్రీ వస్తుంది, ఫైవ్ వస్తుంది, ఫైవ్తో కూడా నిశేషంగా భాగిస్తుంది. అదేవిధంగా నైన్ తోటి కూడా నిశేషంగా భాగిస్తుంది. ఇక్కడ త్రీ ఫైవ్ నైన్ అనేటివి మనకు నిశేషంగా భాగిస్తుంది ఫార్టీ ఫైవ్ను. నెక్స్ట్ ఫిఫ్టీ త్రీని తీసుకున్నప్పుడు చూడండి, మనకు ఈ ఫిఫ్టీ త్రీని లాస్ట్కు టూ ఉంది, త్రీ ఉంది కాబట్టి టూ చేత నిశేషంగా భాగించబడదు. మూడుతో చూసుకున్నప్పుడు మనకు ఫైవ్ ప్లస్ త్రీ అంకె మొత్తం చూసుకుంటే ఎయిట్ వస్తుంది. ఎయిట్ అనేది కూడా మనకు నిశేషంగా భాగించబడదు. ఫైవ్ తీసుకుంటే మనము ఇక్కడ ఫిఫ్టీ త్రీ ఉంది కాబట్టి ఈ ఫిఫ్టీ త్రీ అనేది ఫైవ్ చేత నిశేషంగా భాగించబడదు. ఈ ఆరేమో మనకు ఇక్కడ రెండు మూడు రెండు సాటిస్ఫైడ్ కాలేదు కాబట్టి ఆరు కూడా మనకు నిశేషంగా భాగించబడదు. మరి తొమ్మిది తీసుకున్నప్పుడు వీటి మొత్తం తీసుకుంటే ఎయిట్ వస్తుంది. ఎయిట్ అనేది తొమ్మిది తోటి భాగించబడుతుందా? భాగించబడదు కాబట్టి తొమ్మిది కూడా నిశేషంగా భాగించబడదు. అంటే ఇక్కడ ఫిఫ్టీ త్రీ అనేది మనకు ఏ వాటితోటి కూడా భాగించబడలేదు. అంటే ఫిఫ్టీ త్రీ అనేది two comma three comma five comma six comma nine వేటితోటి కూడా నిశేషంగా భాగించబడలేదు. సేమ్ మనం ఇందాక ఫార్టీ త్రీ చెప్పుకున్నప్పుడు కూడా ఇవి ఏ దానితోటి భాగించబడలేదు, ఫిఫ్టీ త్రీ కూడా దేనితోటి భాగించబడలేదు అనమాట. నెక్స్ట్ ఫిఫ్టీ ఫోర్. ఈ ఫిఫ్టీ ఫోర్ని చూడండి, మనం టూ తోటి త్రీ తోటి ఫైవ్ తోటి సిక్స్ తోటి నైన్ తోటి చేసినప్పుడు మనకు టూ చే నిశేషంగా భాగించబడుతుంది. ఎలా అంటే ఇక్కడ ఒకట్ల స్థానంలో నాలుగు ఉంది కాబట్టి టూ చే భాగించబడును. మరి మూడు చే అన్నప్పుడు మనకి ఇక్కడ చూడండి ఫైవ్ ప్లస్ ఫోర్ నైన్ అవుతుంది. నైన్ అనేది మూడు చేత భాగించబడుతుంది కాబట్టి ఫిఫ్టీ ఫోర్ కూడా మూడు చేత నిశేషంగా భాగించబడుతుంది. మళ్ళీ ఫిఫ్టీ ఫోర్ ఆరు చేత భాగించబడుతుందా అంటే భాగించబడుతుంది, ఎందుకంటే అది రెండు తోటి భాగించబడుతుంది, మూడు తోటి భాగించబడుతుంది కాబట్టి ఆరు చే కూడా భాగించబడుతుంది. నెక్స్ట్ ఫైవ్ని తీసుకున్నట్లయితే మనకు ఒకట్ల స్థానం లోపల ఎంత ఉంది అంటే ఫోర్ ఉంది. ఈ ఫోర్ అనేది మనకు ఫైవ్ చేత నిశేషంగా భాగించబడదు కాబట్టి మనకు ఫిఫ్టీ ఫోర్ అనేది కూడా మనకు ఫైవ్ చేత నిశేషంగా భాగించబడదు. నెక్స్ట్ నైన్తో తీసుకున్నప్పుడు మనకి భాగించబడుతుంది. ఎలా అంటే మనకు అంకె మొత్తం తీసుకున్నట్లయితే ఫైవ్ ప్లస్ ఫోర్ నైన్ అవుతుంది. ఈ నైన్ అనేది నైన్ చేత భాగించబడుతుంది కాబట్టి మనకు ఫిఫ్టీ ఫోర్ అనేది కూడా నైన్ చేత నిశేషంగా భాగించబడును. సిక్స్త్ ప్రాబ్లంను ఈ విధంగా చేయాలన్నమాట. ఈ విధంగా చేస్తేనే మనకు ప్రాబ్లమ్, మనకి ఎగ్జామ్లలో టైం వేస్ట్ కాకుండా మీరు ఇంత స్టెప్స్ వేసుకోకుండా డైరెక్ట్ ఈ ఒకట్ల స్థానాన్ని చూసి వేసుకుంటూ పోతే అయిపోతుంది. మళ్ళీ మనము ఇట్లా భాజనీయత సూత్రాలు ఉపయోగించకుండా మళ్ళీ ఫిఫ్టీ ఫోరు మళ్ళీ టూ తోటి త్రీ తోటి ఇట్లా చేసుకుంటూ పోతే టైం వేస్ట్ కాబట్టి వీటితోటి ఈజీగా చేసుకోవడానికి పాసిబుల్ అవుతుంది.
నెక్స్ట్ సెవెంత్ ప్రాబ్లం చూడండి. ఈ క్రింద ఇవ్వబడిన సంఖ్యలలో ఖాళీ స్థలంలో నింపబడే అంకెలతో ఏర్పడిన సంఖ్య త్రీ చే నిశ్శేషంగా భాగింపబడేటట్లు గరిష్ట లేదా కనిష్ట విలువలు కలిగిన అంకెలతో పూరించండి. ఇక్కడ మనకు త్రీ ప్రాబ్లమ్స్ ఇచ్చిండు దీంట్లో. అయితే ఇక్కడ ఏమంటున్నాడు అంటే ఇచ్చిన దాంట్లో డాష్లలో మనము గరిష్ట సంఖ్యను కనిష్ట సంఖ్యను రాసుకోవాలి. వేసుకొని ఇక్కడ మనం ఇచ్చిన వాల్యూస్ మొత్తం అంక మధ్యమం కనుక్కొని అది మూడుతో పోతుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. దాంట్లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి.
సెవెంత్ ప్రాబ్లంలో ఫస్ట్ ప్రాబ్లం చూడండి. ఇలా మనకు డాష్ ఇచ్చి మనకు six thousand seven hundred and twenty four అని డిజిట్ ఇచ్చిండు. అయితే ఇక్కడ ఏమన్నారు అంటే కనిష్ట సంఖ్యను గరిష్ట సంఖ్యను చేర్చినప్పుడు ఈ వాల్యూ అనేది మనకి మూడు చేత నిశేషంగా భాగించబడుతుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు దీనిలో కనిష్ట సంఖ్య గరిష్ట సంఖ్యలు తీసుకోవాలంటే ఫస్ట్ మనం అంకెలు రాసుకోవాలి. జీరో నుంచి నైన్ తీసుకున్నప్పుడు ఇక్కడ మనకు కనిష్ట అంటే ఎంత, జీరో వస్తుంది కదా, జీరోని తీసుకుందాం. గరిష్ట అంటే ఎంత, నైన్ కదా, నైన్ తీసుకుందాం. ఈ రెండింటిని ఇక్కడ తీసుకొని మూడు చేత అన్నాడు కాబట్టి వీటి మొత్తము మనం అంకె మొత్తము చేసినప్పుడు జీరో ప్లస్ నైన్ ప్లస్ మనము six plus seven plus two plus four చేసి ట్వంటీ ఎయిట్ వస్తుంది. ఈ ట్వంటీ ఎయిట్ అనేది మూడు చేత నిశేషంగా భాగించబడుతుందా అంటే భాగించబడదు. కాబట్టి నెక్స్ట్ అదర్ స్టెప్కి వెళ్దాం. కనిష్ట సంఖ్య ఎంత తీసుకుందాం అంటే జీరోనే తీసుకుందాం. నెక్స్ట్ గరిష్ట సంఖ్య ఎయిట్ తీసుకుందాం, ఎందుకంటే నైన్ నుంచి రాలేదు కాబట్టి ఎయిట్ నుంచి తీసుకుందాం. తీసుకున్నప్పుడు మనకు zero plus eight plus six plus seven plus two plus four చేసి ట్వంటీ సెవెన్ వస్తుంది అడిషన్ చేస్తే. ఈ ట్వంటీ సెవెన్ అనేది మూడు చేత నిశేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడ మనకు ఏదైతే సాటిస్ఫైడ్ చేస్తుందో దానినే ఇక్కడ మనము కనిష్ట గరిష్టలుగా తీసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి, మనకు మూడు చేత జీరోని ఎయిట్ని తీసుకున్నప్పుడు మాత్రమే నిశేషంగా భాగించబడింది, కానీ జీరోని నైన్ తీసుకున్నప్పుడు భాగించబడలేదు. మీకు అర్థం కావడం కోసము ఇది ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ చేశాను. నెక్స్ట్ నేను డైరెక్ట్ ఆన్సర్ ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి అనమాట. అంటే ఇక్కడ మనకు కనిష్ట సంఖ్య వచ్చి జీరో వస్తుంది, గరిష్ట సంఖ్య వచ్చి ఎయిట్ రావడం జరుగుతుంది.
అంటే దీనిలో డాష్ ఏమొస్తుంది, జీరో కామా ఎయిట్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి. సెకండ్ దాంట్లో డాష్లో జీరో కామా నైన్ వస్తుంది. దీనికి మీరు నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం చేసి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ థర్డ్ ప్రాబ్లం చూడండి. థర్డ్ దాంట్లో డాష్లో మనకి ఏమొస్తుంది అంటే వన్ కామా సెవెన్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఎయిత్ ప్రాబ్లం చూడండి. ఇక్కడ వన్ ట్వంటీ త్రీనకు ఏ కనిష్ట సంఖ్యను కూడితే ఏర్పడిన సంఖ్య ఐదు చే నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఐదు చేత భాగించాలంటే ఇక్కడ దీనికి ఏమి కలపాలి, యాడిషన్ ఏమి యాడ్ చేయాలి అని అడుగుతున్నారు. మనం చూస్తేనే డైరెక్ట్ చెప్పొచ్చు. టూ కలిపితే మనకు ట్వంటీ ఫైవ్ అవుతుంది, అంటే వన్ ట్వంటీ ఫైవ్ అనేది ఫైవ్తో నిశ్శేషంగా భాగించబడుతుంది. లేదు మనం ప్రాబ్లం కూడా చేయాలి అంటే ప్రాబ్లం చేస్తూ వెళ్దాం.
వన్ ట్వంటీ త్రీకు ఏ కనిష్ట సంఖ్యను కూడితే అన్నాడు కాబట్టి ఇక్కడ చూడండి, మనం భాగాహార పద్ధతి వేసుకున్నప్పుడు
మనకు ఫైవ్ టూ జా టెన్, ఇక్కడ ఎంత వస్తుంది? టూ, అంటే టూలో నుంచి జీరో పోతే టూ వస్తుంది. ఇక్కడ త్రీకి త్రీ వేసుకున్నాం. మళ్ళీ ఇక్కడ ట్వంటీ త్రీ అనేది మనకు పోతుందా? పోదు. ట్వంటీ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ వస్తుంది. అన్నప్పుడు ట్వంటీ ఫైవ్కు ఈ త్రీ అనేది ఎంత తక్కువ ఉంది? టూ తక్కువ ఉంది. ఈ టూని మనము ఇక్కడ యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ట్వంటీ ఫైవ్ వస్తుంది. ఈ ట్వంటీ ఫైవ్ని కానీ మనం ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్గా చేసినట్లయితే మనకు ఇది ఐదు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఇక్కడ మనకు లెక్కలో ఏ కనిష్ట సంఖ్యను కూడితే అన్నాడు. అంటే ఇక్కడ మనకు ఏ క ఏదవుతుంది? కూడితే అంటే యాడ్ చేయమనే కదా. మనకు ఈ రెండు అనే దానిని యాడ్ చేస్తే మనకు ఇది ఐదు చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అనమాట.
మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ మనము ఇక్కడ టూని ఎందుకు యాడ్ చేయాలా, ఫైవ్ ఎందుకు తీసుకోవాలా, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ తీసుకుంటే ఇక్కడ త్రీ వస్తుంది, మళ్ళీ పాయింట్ పెట్టుకుంటే ఫైవ్ సిక్స్ థర్టీ వస్తుంది కదా. అంటే ఇక్కడ మనకు పాయింట్లలో అవసరం లేదు. మనకి ఏమంటున్నాడు, ఎంత కలపాలి, ఎంత యాడ్ చేయాలి అని మాత్రమే అడుగుతున్నాడు. కాబట్టి అంత ప్రాసెస్ తీసుకోకుండా జస్ట్ ఈ త్రీకి మనం ఎంత యాడ్ చేస్తే ఇది మనకు ఫైవ్ టేబుల్ లాగా నిశేషంగా పోతుంది అనేది తెలుసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం ట్వంటీ త్రీకి టూ యాడ్ చేస్తే ట్వంటీ ఫైవ్ వచ్చింది, అంటే వన్ ట్వంటీ ఫైవ్. ఈ వన్ ట్వంటీ ఫైవ్ని తీసుకుంటే మనం ఇప్పుడు ఫైవ్ టూ జా టెన్, ఇక్కడ టూ వస్తుంది, ఫైవ్కి ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్ అంటే జీరో, అంటే నిశేషంగా భాగించబడింది. కానీ ఇక్కడ మనం మళ్ళీ ఏమైనా పాయింట్లు అట్లా రావడం జరిగింది అంటే ఏమి రావడం జరిగింది, డైరెక్ట్ మనకు వచ్చింది. కాబట్టి దీనికి ఎంత యాడ్ చేయాలా అంటే టూని యాడ్ చేస్తే అయిపోతుంది.
నెక్స్ట్ త్రీ పాయింట్ వన్లో లాస్ట్ ప్రాబ్లం చూడండి. టూ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఏ కనిష్ట సంఖ్యను తీసివేస్తే వచ్చిన సంఖ్య పది చేత నిశేషంగా భాగించబడుతుంది. మనకు పైన ప్రాబ్లం ఏమో యాడ్ చేయమన్నాడు, కింద ప్రాబ్లం ఏమో లెస్ చేయమన్నాడు, అంటే తీసివేయమన్నాడు. దీని ఒకసారి చూద్దాం.
ఇంతకుముందు ప్రాబ్లంలోనేమో కూడితే అన్నాడు, ఇక్కడనేమో తీసివేసే ఏ కనిష్ట సంఖ్యను తీసివేస్తే అన్నాడు. కాబట్టి ఇచ్చిన దాన్ని మనం భాగాహార పద్ధతి చేసుకుంటే మనకు టెన్ టూ జా ట్వంటీ అవుతుంది. ఈ ఫైవ్కి ఫైవ్, సిక్స్కి సిక్స్ వేసుకుంటే ఇప్పుడు టెన్ ఫైవ్ జా ఫిఫ్టీ వస్తుంది. ఇక్కడ సిక్స్ ఉంది, అంటే ఇక్కడ మనకు మిగిలింది ఎంత? సిక్స్ మిగిలింది. అంటే ఈ సిక్స్ను తీసివేస్తే చాలు, మనకు ఇది టెన్ చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. పై ప్రాబ్లంనేమో కూడమన్నాడు, కింద ప్రాబ్లంలోనేమో మనకు తీసేయమన్నాడు. కాబట్టి ఆరును తీసేయాలి. ఈ పద్ధతి ప్రకారంగా చేస్తే అయిపోతుంది.
ఇంతటితో three point one problems complete అయినవి. Next three point two problems చూద్దాము. ఇప్పటి వరకు మనకు వీడియోస్ కొంచెం అటు ఇటు లేట్గా అయినవి. ఇంకా నెక్స్ట్ ఇలా జరగదు, కంటిన్యూగా వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ త్రీ పాయింట్ వీడియోతో మీకు ముందు కలుద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.